నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ లో కేటాయించినటువంటి నిధుల అంశం కానివ్వండి, ఆ ఇంకొన్ని విషయాల్లో కొంత క్లారిటీ రాకపోవటం కానివ్వండి, అంటే పోలవరానికి జస్ట్ సింగిల్ లైన్ లో తేల్చేశారు, పూర్తిగా క్లారిటీ ఇస్తే బాగుండేది అనేటటువంటి అంశం మీద కొంత చర్చోపచర్చలు జరుగుతున్నాయి. సో ఇప్పటికే కొంతమంది పెదవి విరుస్తున్నారు, కొంతమంది అయితే ఖచ్చితంగా ఇది ఆక్సిజన్ లాంటిదే, ఆంధ్రప్రదేశ్ కి డెత్ బెడ్ బెడ్ నుంచి ఖచ్చితంగా సేవ్ చేసినట్టే అనేటటువంటి విధంగా అయితే కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. సో ఈ ఈ మిశ్రమ స్పందన పట్ల మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే ఆంధ్రప్రదేశ్ కి బడ్జెట్ లో న్యాయం జరిగిందనుకోవచ్చా?
నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి శంకుస్థాపనకి ముఖ్య అతిథి ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా వారు ఆ రోజున పార్లమెంటు ప్రాంగణం నుంచి మట్టి, యమునా నది నుంచి నీరు తీసుకొచ్చారు. తీసుకొచ్చి వారు ఆ రోజు ఆ సభా వేదిక మీద నుంచి చెప్పింది ఏంటి అంటే, పార్లమెంటు ప్రాంగణం నుంచి నేను తెచ్చిన మట్టి పార్లమెంటు మీతో ఉంది అని చెప్పడానికి సింబాలిక్ గా దీన్ని భావించండి అని చెప్పని చెప్పడం జరిగింది. కానీ ఆ టెన్యూర్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంది. రెండు వేల పద్దెనిమిది వరకు కేంద్ర ప్రభుత్వంలో అధికార భాగస్వామిగా ఉంది. రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికార భాగస్వామిగా ఉన్నా కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర పునర్విభజన చట్టాన్ని పూర్తి స్థాయిలో ఆమోదించట్లేదు, దానికి దాంట్లో మెన్షన్ చేసిన వెసులుబాట్లు కల్పించట్లేదు అనేది సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజంలో తీవ్ర స్థాయిలో నెలకొంది. ఆ సందర్భంగానే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల మధ్య చెలరేగిన విభేద విభేదాలు, వివాదాలు, చివరికి ఆ ఎన్నికలలో ప్రత్యర్థులుగా పోటీ చేయడం, ఆ తర్వాత కూడా ఒక రకంగా పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితిలో చూసాం మనం. కానీ ఈ రోజు బడ్జెట్ చూసిన తర్వాత సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఇవాళ రాజకీయ ప్రత్యర్థులు ఏ రకమైన విమర్శలు చేస్తున్నారనే అంశం మనం పక్క పెట్టేద్దాం. కానీ సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా మాత్రం నేనైతే అసలు సిసలు పార్లమెంటు ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి అండగా నిలబడింది. పార్లమెంటు ద్వారా విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం, పెద్దగా పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం, విద్యా వైద్యోపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, ఇటువంటి రాష్ట్రంలో ఖచ్చితంగా ఒక సమగ్ర రాజధాని నిర్మాణానికి, అదే సందర్భంలో విభజన చట్టంలో మెన్షన్ చేసిన రాష్ట్ర విభజన సందర్భంగా పార్లమెంటు వేదికగా ప్రధానమంత్రి హోదాలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు హామీ ఇచ్చిన పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అంశాన్ని కూడా ఇన్ని సంవత్సరాలుగా పోలవరం ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వమే ఇస్తా ఉంది. ముందు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుంది. కానీ అదే సందర్భంలో పెరిగిన అంచనాలు, సెకండ్ డిపిఆర్ ఐదు సంవత్సరాలకు ఆమోదం పొందల. ఈలోగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత, అవగాహన రాహిత్యపు, అవివేకపు నిర్ణయాల పర్యవసానం పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. ఇటువంటి పరిస్థితిలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి అని అంటే పూర్తి స్థాయి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం నుంచి అంది తీరాలి. అందితే తప్పితే ఆ ప్రాజెక్టు నిర్మాణం సాధ్యం కాదు, ఆ ప్రాజెక్టు ఫలాలు ఆంధ్రులకు అందే ఆస్కారం లేదు. ఇటువంటి పరిస్థితిలో ఈ రోజు పార్లమెంటు వేదికగా కేంద్ర బడ్జెట్లో పోలవరం ప్రాజెక్టు సత్వర నిర్మాణానికి ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తాము అని చెప్పని ఒక విస్ప విస్పష్ట ప్రకటన చేయడం జరిగింది. అంటే ఇక్కడ పెరిగిన కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంగతి తెలుసు, అదే సందర్భంలో ఇప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు తిరిగి పునర్నిర్మాణం చేయాల్సిన సంగతి తెలుసు. వీటన్నిటికి తోడు సహాయ పునరావాసాల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్రం భరించగలిగే స్థితిలో లేదనేది కూడా కేంద్రానికి ఒక స్పష్టత ఉంది. ఈ అంశాలన్నీ chandrababu naidu గారు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి కన్వే చేస్తున్నారు. ఈ కన్వే చేస్తున్న నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఎలా అయితే రాష్ట్రానికి ఒక సమగ్ర రాజధాని నిర్మాణానికి సహకరించడానికి ముందుకు వచ్చిందో పదిహేను వేల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేటాయింపులు చేయడం జరిగింది. అంటే ఇక్కడ బడ్జెట్లో ఆర్థిక శాఖ మంత్రి గారు వివిధ ఏజెన్సీల ద్వారా మేము ఏర్పాటు చేస్తామని చెప్పిన దాన్ని అది లోన్ ద్వారా ఇవ్వబోతున్నారు అని ఇట్లా రకరకాలుగా చర్చలు నడుస్తా ఉన్నాయి.
అవును.
అయితే ఇక్కడ మనకి విభజన చట్టంలో ప్రత్యేక హోదా గురించిన ప్రస్తావన చట్టంలో మెన్షన్ చేయకుండా పార్లమెంట్ వేదికగా ఫ్లోర్ ఆఫ్ the house ప్రధానమంత్రి గారు ఆ రోజున హామీ ఇచ్చున్నారు. కాబట్టి విభజన చట్టంలో మెన్షన్ చేసిన ప్రత్యేక హోదా గనక అమలు జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్, ఆ ప్రాజెక్ట్స్ లో నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, పది పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి వస్తుంది. అయితే ప్రత్యేక హోదా ఇవ్వని పరిస్థితుల్లో ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పని కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చిన నేపథ్యంలో ఒకవేళ ఇప్పుడు ఈ విదేశీ ఏజెన్సీల ద్వారా ఈ పదిహేను వేల కోట్లు ఒకవేళ సమకూర్చినా అందులో నైంటీ పర్సెంట్ అంటే పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ గా మనకి ఇచ్చినట్టే, పదిహేను వందల కోట్లే రాష్ట్ర ప్రభుత్వ కాంపోనెంట్ మనం భరించాల్సి ఉంటుంది. అంతవరకైనా కూడా ఇవాళ ఆ ఆర్థిక సహకారం కూడా చాలా కీలకం మనకి. ఇప్పుడు రాష్ట్ర రాజధానికి ఇప్పుడు త్వరితగతిన రో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అంటే ఇందులో పదిహేడు వే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోటి ప్రపోజ్ చేసిన ఔటర్ రింగ్ రోడ్డు ఇందులో లేదు, అది ఇంకా అడిషనల్ గా వచ్చే గ్రాంట్ అది.
కాబట్టి రీసెంట్ గా నాలుగు వేల కోట్ల పైగా రైల్వే లైన్ కు సంబంధించిన ప్రపోజల్ కూడా శాంక్షన్ చేశారు. అదే సందర్భంలో నలభై ఐదు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా గ్రౌండింగ్ అవడానికి సిద్ధపడతా ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్ర రాజధాని పనులు వేగవంతం కావడానికి ఆస్కారం ఉంది, ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంది, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరగడానికి ఆస్కారం ఉంది. వీటన్నిటి ద్వారా ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరగడానికి ఆస్కారం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా బలోపేతం చేయదగ్గ ఒక ఆరోగ్యకర అంశం ఇది. ఇదే సందర్భంలో పోలవరం నిర్మాణం వేగవంతం కావడానికి, వీటికి తోడు గతంలో వెనకబడిన జిల్లాల అభివృద్ధి నిధులు ఆ రోజుల్లో ఏంటంటే వాస్తవంగా మనకి రాష్ట్ర విభజన చట్టంలో బుందేల్ఖండ్ అండ్ కేబీకే తరహా నిధులు ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు. జనాభా ప్రాతిపదిక మీద ఆయా ప్రాంతాల్లో ఏ విధమైన ప్యాకేజ్ అమలు చేశారో అదే ఇస్తామని చెప్పారు. ఆ రోజుల్లో ఎస్టిమేట్ చేసింది రెండు వేల పద్నాలుగు నాడు ఇరవై మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఎస్టిమేట్ చేశారు. కానీ తర్వాత రోజుల్లో కేంద్ర ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా సంవత్సరానికి జిల్లాకి యాభై కోట్ల చొప్పున ఆరు సంవత్సరాల పాటు, అంటే ఏ రాయలసీమ నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు కలిపి సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల రూపాయల చొప్పున ఆరు సంవత్సరాల పాటు రెండు వేల ఒక వంద కోట్లు మాత్రం ఇస్తాము అని చెప్పని అష్యూర్ చేశారు. అది కూడా మూడు సంవత్సరాలు ఇచ్చిన తర్వాత నాలుగో సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంతో ఏర్పడ్డ వివాద నేపథ్యంలో డబ్బులు డిపాజిట్ చేసి కూడా మళ్ళీ వెనక్కి తీసేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ఏడు జిల్లాలే కాకుండా ప్రకాశం జిల్లాని కూడా కలుపుకొని వెనకబడ్డ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్తున్నారు, ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అది ఏ స్థాయిలో గతంలో లాగా సంవత్సరానికి యాభై కోట్లు ఇస్తారా, లేదు మరింత మెరుగైన ప్యాకేజ్ ఏదైనా విభజన చట్టంలో మెన్షన్ చేసినట్టుగా బుందేల్ఖండ్ తరహా, కేబీకే తరహా ప్యాకేజ్ ఇస్తారా అని అంటే, ఒకవేళ ఆ తరహా ప్యాకేజీని కనుక ప్రకటించితే ఈ ఎనిమిది జిల్లాల్లో మోస్ట్ డ్రాట్ ఎఫెక్టెడ్ వెనకబడిన జిల్లాల్లో ఆ జిల్లాల అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకారం అందించినట్టే అవుద్ది. దాని గురించి కొంచెం డీటెయిల్స్ రావాల్సి ఉంది. అదే సందర్భంలో ఇంకొక కీలకమైన అంశం వచ్చేటప్పటికి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో కొప్పర్తి నోడికి స్పెషల్ ఫండ్స్ కేటాయిస్తామని చెప్పారు. అలాగే బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్లో ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్కి, అంటే ఈ రెండు ఇండస్ట్రియల్ నోడ్స్కి ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని చెప్పారు. అదే సందర్భంలో అక్కడ ఇండస్ట్రియల్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కూడా దక్కడానికి ఆస్కారం ఉంది. వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్రంలో పారిశ్రామికీకరణగా అభివృద్ధి చెందుకు చెందడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా రాయలసీమని శీఘ్రగతిన పారిశ్రామికీకరణ హబ్గా మార్చుకోవడానికి ఆస్కారం ఉంది. ఇది నూటికి నూరు పాళ్ళు సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడి దృష్టిలో చూసినప్పుడు ఆహ్వానించదగ్గ పరిణామం. అంటే ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతం అవుద్ది, రాష్ట్ర రాజధాని నిర్మాణం వేగవంతం అవుద్ది, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూస్తే చాలా కీలక రోడ్లకి నిధులు కేటాయింపుకి అష్యూర్ చేశారు. ఈ విధంగా చూస్తే ఇంకా మనకి అంటే బడ్జెట్ హెడ్స్ పరంగా డీటెయిల్స్ బయటకు వస్తే ఇంకా పూర్తి సమాచారం రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు మనం ఈ అవుట్లైన్ చూస్తేనే అసలు సిసలు పార్లమెంటు ఒక దశాబ్ద కాలం తర్వాతైనా విభజన జరిగిన రాష్ట్రానికి చేదోడు వాదోడుగా నిలబడటానికి ఒక ఆహ్వానించదగ్గ నిర్ణయం తీసుకుందనేది వాస్తవం. నూటికి నూరు పాళ్ళు ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman గారిని అభినందించి తీరాల్సిందే. ఇక్కడ ఈ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడానికి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాల్సిందే. ఇక్కడ రాజకీయపరమైన అంశాలు కూడా ఒక కొంచెం ఒక నిమిషం ప్రస్తావించుకోవాలి. అంటే ఎన్నికలకు ముందు జనసేన తెలుగుదేశం కలిపి కూటమిగా పోటీ చేయాలనేది సుదీర్ఘకాలం ముందే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ శ్రేణుల మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చింది. నాయకత్వాల మధ్య కూడా కొన్ని దాదాపుగా ఒక రెండు సంవత్సరాలకి అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రాథమిక చర్చలు, ఆ తర్వాత ఒక పూర్తి స్థాయి నిర్ణయం సెప్టెంబర్ తొమ్మిది chandrababu naidu గారు అరెస్ట్ జరిగిన తర్వాత అధికారికంగా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి ఆ ప్రకటన రావటం, ఆ ప్రకటన వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఆ రెండు పార్టీల శ్రేణుల మధ్య కూడా సమన్వయం కోసం కోఆర్డినేషన్ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఆ రెండు పార్టీల శ్రేణులు ఒక ఎమోషనల్ కనెక్టివిటీ తోటి ఎన్నికలకు సిద్ధమైపోయారు. ఇటువంటి స్థితిలో భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలోకి రావడానికి సంసిద్ధత వ్యక్తం అయ్యి ఆ ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంగా తెలుగుదేశం శ్రేణుల నుంచి కొంత అభ్యంతరం వ్యక్తమైంది వాస్తవం. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎన్డీఏతో కలిసి తెలుగుదేశం పార్టీ ఉన్న నరేంద్ర మోడీ గారు chandrababu naidu గారిని అవమానించారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శించారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంటర్టైన్ చేశారన్న భావన సగటు తెలుగుదేశం శ్రేణుల్లో గూడుకట్టుకుని ఉంది. అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి తప్పుని కేంద్ర ప్రభుత్వం కాపాడుతా ఉంది, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతోటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తున్నారు అని చెప్పని ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంత కోపం ఉందో భారతీయ జనతా పార్టీ పట్ల, భారతీయ జనతా పార్టీ కన్నా కూడా నరేంద్ర మోడీ గారి పట్ల అంతటి కోప కోపం ఆగ్రహవేశాలు తెలుగుదేశం శ్రేణుల్లో ఉన్నది వాస్తవమే. ఈ సందర్భంలో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ తోటి సఖ్యతోటి ఎన్నికలలో కూటమిగా పోటీ చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంటున్నారు అనుకున్నప్పుడు చాలా మంది తెలుగుదేశం శ్రేణులు దాన్ని ఆమోదించాల. సోషల్ మీడియాలో కొంతమంది బాహాటంగా విమర్శించారు, కొంతమంది పార్టీ ఇంట్రెస్ట్ దృష్ట్యా బాహాటంగా విమర్శించలేక అంతర్గత చర్చల్లో చాలా ఘాటుగా విమర్శలు చేసుకున్నది వాస్తవం. అదే సందర్భంలో chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎందుకు ఇటువంటి అంటే వాళ్ళని కలుపుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని చెప్పని కూడా బాహాటంగా విమర్శించారు. కానీ ఇక్కడ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయం ప్రజలు దాన్ని స్వాగతించారు. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ కూటమిగా ఎన్నిక జరిగింది. అక్కడ ఏ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు, ఏ నియోజకవర్గంలో ఎవరు కంటెస్ట్ చేస్తున్నారు, అభ్యర్థి ఎవరు అనేది కూడా ప్రజలు పరిగణలోకి తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమా, chandrababu naidu గారి నాయకత్వంలో కూటమిని గెలిపించడం అనేది ఎజెండాగానే ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ప్రజలు చాలా విస్పష్టమైన తీర్పిచ్చారు. కూటమిని మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఉన్న సభలో నూట అరవై నాలుగు స్థానాలతోటి విజయం దక్కించారు. ఈ విజయం దక్కించిన సందర్భంలో కూడా కేంద్ర ప్రభుత్వంలో కూడా భారతీయ జనతా పార్టీకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటితో పోల్చి చూసినప్పుడు ఇవాళ వారు కూటమిలో ఉన్న మిత్రపక్షాల సంఖ్యాబలం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఏర్పడటం, దాంట్లో కీలకంగా తెలుగుదేశంకు ఉన్న పదహారు స్థానాలు, జనసేనకు ఉన్న రెండు స్థానాల మద్దతు చాలా క్రియాశీలకంగా కీలకంగా ఇవాళ కేంద్రంలో పనిచేసింది. ఇటువంటి నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం గతంతో పోల్చి చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల, అంటే ఇప్పుడున్న ఈ సంకీర్ణ ప్రభుత్వాల్లో సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తా మరింత మెరుగైన సహకారం అందిస్తుంది అని చెప్పని ముందు నుంచి ఆశించింది. అయినా కూడా అదే సందర్భంలో గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంసం, ఇవన్నీ చాలా స్పష్టమైన అవగాహన ఉన్న కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కూడా దేశంలో అంతర్భాగమే కాబట్టి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెంద చెందందే దేశం మొత్తం అభివృద్ధి చెందడానికి ఆస్కారం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా సహకరిస్తుందనే ఒక అభిప్రాయం కూడా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల కనపరిచిన శ్రద్ధ ఇవి చూసినప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు మేము స్పెషల్ స్టేటస్ ఇవ్వలేం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్పెషల్ గా మేము కన్సిడర్ చేస్తాము, ప్రత్యేక రాష్ట్రంగా మేము పరిగణలోకి తీసుకుంటాము అని చెప్పని చాలా సందర్భాల్లో కేంద్ర పెద్దలు చెప్పిన దాన్ని, ఆ మాటని ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసం తర్వాత ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఈ విధమైన ఈ చొరవ చూపించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సమాజం ఈ రోజు దాదాపుగా చాలా సంవత్సరాల తర్వాత ఇవాళ కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ప్రత్యేకమైన కేటాయింపుల గురించిన వార్త విని నూటికి నూరు పాళ్ళు సగటు ఆంధ్రుడు చాలా సంతోషిస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా ఖచ్చితంగా మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించి తీరాల్సిందే. అదే సందర్భంగా ఈ కూటమి ఏర్పాటు నిర్ణయం తీసుకొని ఈ రోజు ఈ ఫలితాలు రాబట్టడంలో చొరవ చూపిన chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఇరువురిని కూడా మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ తిరిగి తలెత్తుకొని సగర్వంగా నిలబడటానికి ఈ ఒక్క కేంద్ర ప్రభుత్వ కంట్రిబ్యూషన్స్ తోటే మొత్తం రాష్ట్రం ఏదో పాతాళ భైరవి విగ్రహం చేతికొచ్చినట్టుగా రూపురేఖలు మారిపోతాయి అంటే సాధ్యం కాదు. కానీ ఒక పాజిటివ్ అడుగుగా దీన్ని మనం కన్సిడర్ చేయొచ్చు. పనులు వేగవంతం చేయటానికి కావాల్సిన ఇనీషియల్ సపోర్టు వాళ్ళ వైపు నుంచి ఇప్పుడు దక్కింది మనకి. దీన్ని ఒక ఆరోగ్యకరంగానే ఒక ఆ అంటే ఇవాళ ఐదు కోట్ల మంది ప్రజలకి మేమున్నాం మీ వెనక అని చెప్పని దేశం మన భుజం తట్టినట్టుగానే మనం భావించవచ్చు.
Right sir, thank you.